Hi, welcome to hashtag U. నేను మనోజ్. ఉన్నవారిని ఉనికిని కాపాడుకునేందుకు బీఆర్ఎస్ నానా తంటాలు పడుతుంది. అలా నానాటికి ఆ పార్టీ పరిస్థితి దిగజారిపోతూ వస్తుంది. సో ఇప్పుడు ఏ ఎమ్మెల్యే Congress పార్టీలో చేరుతారో అదే అభద్రత భావంలో ఉన్న నేతలు గద్వాల ఎమ్మెల్యే రూపంలో ఓ ఛాన్స్ దొరికింది. సో గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి తిరిగి బీఆర్ఎస్ చేరాడు. అసెంబ్లీలో ఆయన కేటీఆర్తో కలవడంతో ఈ ఘర్వాపసి డ్రామాకు ప్లే చేసి ప్లే చేసింది బీఆర్ఎస్. సో ఇంకా ముగ్గురు కూడా తిరిగి సొంత గూటికి చేరుతారని ప్రచారం చేసుకున్నారు. సో మీడియాకు లీకులు కూడా ఇచ్చారు, వాళ్ళు మళ్ళీ వచ్చేస్తారు, వీళ్ళు మళ్ళీ వచ్చేస్తారు. సరే, జాయిన్ అయిన అయితే ఎవరు లేరు అనుకోండి, అది వేరే విషయం. ఘర్వాపసి అంటూ మీడియా ముందు గట్టిగా ఊదరగొట్టారు. కానీ అక్కడ గద్వాల ఎమ్మెల్యే మినహా ఎవ్వరూ పార్టీ మారే యోచనలో లేరు. సో Congress గూటికి వెళ్ళినప్పుడు అన్నీ మాట్లాడుకుని వెళ్ళారు. గద్వాల ఎమ్మెల్యే విషయంలో అక్కడ పరిస్థితి తిరగబడింది. సో గత్యంతరం లేకనే అతను మళ్ళీ బీఆర్ఎస్ పంచన చేరారు. మళ్ళీ Congress కి వెళ్ళడనే గ్యారంటీ కూడా లేదు. ఇంత మాత్రాన బీఆర్ఎస్ నానా హంగామా చేసింది. దీనికే ప్రస్తుతం ఉనికి కాపాడుకునే దీన స్థితిలో ఇప్పుడు ఆ పార్టీ ఉంది. సో ఇదే మంచి తరుణమని భావిస్తున్నట్టుంది. పోయిన వారు అక్కడ నిలవడం లేదని ఒక సంకేతాన్ని ఇవ్వడంతో పాటు ఉన్నవారిని కాపాడుకునే యత్నంలో ఘర్వాపసి డ్రామాను తెర మీద తెచ్చింది. సో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకటరావును, జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, చేవెళ్ల ఎమ్మెల్యే కాలె యాదయ్య వీరు కూడా తిరిగి బీఆర్ఎస్ గూటికి చేరుతారని చెప్పి మీడియాలోకి లీకులు ఇచ్చింది కేటీఆర్ అంటే. కానీ వారు వెంటనే దీన్ని ఖండించారు. మేము పార్టీ మారడం లేదని కరాఖండిగా చెప్పేశారు. ఇప్పుడు బీఆర్ఎస్లో ఉన్న వారికే భవిష్యత్తు ఆధార అంధకారంగా ఉంటే Congress ను వీడాల్సిన పరిస్థితి ఆ ఎమ్మెల్యేలకు ఎందుకు వస్తుంది? మరో నాలుగేళ్ల పాటు అధికారంలో లేని పార్టీలో ఉండాలనుకుంటే నిజంగా సాధ్యమేనా? KCR నేర్పిన పాఠమే కదా, దాన్ని అనుసంధానిస్తున్న పార్టీ ఫిరాయింపులు నేతలు కూడా అదే పనిచేస్తున్నారు. సో బీఆర్ బీఆర్ఎస్ ఎన్ని ప్రయత్నాలు చేసినా అధికార పార్టీని వదిలించడం ఉత్తమాటే. నిజంగా ఈ వీడియో గురించి మీరు అనుకుంటారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి హ్యాష్ ట్యాగ్.